హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం వంటలు కాకుండా కొంచెం వెరైటీగా ఒకటి చేస్తున్నా. అదేంటంటే పాత బట్టలకు మనకు కొంచెం వెలిసిపోయినాయి, వేసుకోవడానికి పనికి రాలేదు, కాస్ట్లీ పెట్టి కొనుక్కొని కూడా అదే వేస్ట్ పక్కన పడేయాల్సి వస్తుంది అనుకున్నప్పుడు మనం అమెజాన్లో కానీ లేకుంటే మీషోలో కానీ ఇలా కదం డై కలర్స్ కనపడ దొరుకుతాయండి. అవి చక్కగా తీసుకొచ్చుకొని మనం ఇప్పుడు పది కలర్స్ కలిపి ఒక ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంత ఉంది. దానిలో ఒక టెన్ ప్యాకెట్స్ టెన్ కలర్స్, అలాగే టెన్ డైఫిక్స్ అని వస్తుంది. అవన్నీ తెప్పించాను. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఇక రెండు చొక్కాలకి కలర్ వేద్దాము అని చెప్పేసి దానికి కావాల్సినవి రెడీ చేస్తున్నాను అనమాట. ఎలా చేసాను చూడండి. మరిగే నీళ్లు తీసుకున్నామండి. వేడి నీళ్ళల్లో ఒక స్పూను ఉప్పు. ఇది కాటన్ క్లాత్ అనుకోండి, ఉప్పు వేస్తే కొంచెం గట్టిగా పట్టుకుంటుంది. కలర్ తీసుకున్నాను, రెడ్ మెరూన్ వేస్తున్నాను. ముందు కలర్ వేసేసి దీనిలో నేను రెండు షర్ట్లకు పెడుతున్నామండి. రెండు షర్ట్లకి ఒక ప్యాకెట్ సరిపోతుందనే ఉద్దేశంతో వేస్తున్నాం. వేసేసి కలర్ని బాగా కలిపేద్దాం, నీళ్ళలో వాటర్లో కలిసేటట్టు. చూడండి, రెండు షర్ట్లకు వేస్తున్నాం. వేడిగా ఉంటాయి కాబట్టి మనం చేయి పెడతానికి వీలు కాదు, క్లాత్ అయినా సరే అది పెట్టేసేసుకోవాలి. ఆల్రెడీ మేము పెట్టేది కూడా తడిసిన క్లాత్ తడిపాము, చల్ల నీళ్ళలో తడిపేసి ఈ కలర్కి దగ్గర ఉన్న షర్టే అది పెట్టేశారు. అది కూడా అది కూడా పెట్టు. రెండింటికి వేసాను కలర్. ఈ చెక్స్ ఉన్నది ఇంకో షర్టు, ఈ చెక్స్ షర్టు కూడా వేస్తున్నాం. చూద్దాం ఎలాగా ఇదంతా కూడా కింద పైకి పైకి కిందకు వచ్చేటట్టు ఇది అడికి వెళ్ళేటట్టు పెట్టు. ఇప్పుడు మనకి కొంచెం వాటర్ కూడా ఎక్కువ అనిపిస్తుందండి ఉన్నాయని. మేము ఇంకొక లంగా కూడా పెడుతున్నాం, రంగు మారదు. అడుగు వేసేసి నీళ్ళలో మునిగినట్టు ఉండాలి. ఇలాగా ఒక పది నిమిషాలు కనుక నీళ్ళలో వదిలేస్తే ఒక పదిహేను నిమిషాలు రంగంతా వాటికి పట్టేస్తుందండి బట్టలకి. ఇంకా అలా వదిలేసేద్దాం. ఇరవై నిమిషాలు నానబెట్టేసేవండి. దీనిలోని ఇక్కడ డైఫిక్స్ వేసుకోవడానికి కొంచెం నీళ్లు పెట్టుకున్నాం అన్నమాట. ఈ నీళ్ళల్లో డైఫిక్స్ ఇదోనండి, ఈ ప్యాకెట్ ఉంటుంది, డైఫిక్స్ అని వస్తుంది. మనకు వేసిన కలరు పోకుండా ఉండాలంటే ఇది కూడా నీళ్ళల్లో వేసి ఆ గుడ్డలు ఇక్కడ పెట్టేసేస్తేనే చక్కగా అంటుకుపోతుంది రంగు, మనం మళ్ళీ ఉతికినప్పుడు పోకుండా
మొత్తం వేసేయాలా?
వేసే.
అంతా వేసేసి వేసేసి మొత్తం కలిపేసేసి ఈ రంగు వేసిన ఈ చొక్కాలు తీసేసి దీనిలో పెట్టేసేస్తున్నాము. దీనిలో ఒక పది నిమిషాలు నానబెట్టేస్తే సరిపోతుంది. పెట్టేసి రెండో ఒకటి, ఇది కొత్త రకం మోడల్ అయిపోయినట్టుందిగా డిజైను. దీనిలో చల్లటి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తున్నామండి ఈ డైఫిక్స్లో. తర్వాత తీసి మామూలు నీళ్ళల్లో నా జాడిచ్చేసేసి నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో పడకుండా. ఒక పది నిమిషాలు ఈ నీళ్ళల్లో నాననిచ్చేద్దాం. డైఫిక్స్లో ఒక ఇరవై నిమిషాలు అలాగా నానేటట్టు చూసామండి. ఒక పదిహేను నిమిషాలు దీనిలో పెట్టిన తర్వాత ఈ డైఫిక్స్లో కలర్ ఫిక్స్ అయిపోతుందంటండి. ఇప్పుడు మనం నీళ్ళల్లో జాడిస్తున్నాం చూడండి, మళ్ళీ మంచి నీళ్ళల్లో కొంచెం కూడా కలర్ రావట్లేదు చూశారు కదా. అంటే పట్టిన కలర్ అంతా కూడా మనం జాడిచ్చేటప్పటికే డైఫిక్స్లో వేసిన తర్వాత అది ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇక చక్కగా మామూలు నీళ్ళల్లో జాడిచ్చినప్పుడు మన కలర్ పోలేదు కాబట్టి విడిగా కూడా ఇక పోదు అని అర్థం చేసుకుంటాం. ఇప్పుడు ఇక దీన్ని చక్కగా ఆ నీళ్ళన్నీ పిండేసేసి ఆరేసుకోవాలి. ఇలా చక్కగా మంచినీళ్ళలో నానబెట్టేసి శుభ్రంగా జాడిచ్చేసి ఆరేసేసాను. నీడ పట్టునే ఆరుతుంది. ఆరిన తర్వాత మళ్ళీ చూద్దాం ఎలా ఉందో. ఆరిపోయిందండి, కలర్ అంతా బాగా పట్టేసింది. కొంచెం మెడకు మాత్రం అక్కడ ఆల్రెడీ మనకు కొంచెం వైట్ వచ్చి ఉంటుంది కాబట్టి అక్కడ మాత్రం కొంచెం తక్కువ పట్టిందేమో అనిపించింది. అంతా బాగా పట్టింది. ఇలా మనకి చక్కగా కలర్ పోయిన బట్టలకి, కలర్ పోయిన చీరలకి, చొక్కాలకి, ప్యాంట్లకి, జీన్స్కి అన్నీ చక్కగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి కొత్తగా తయారైపోయినాయి. అంతకు ముందున్నవి లైట్గా ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి. పాత చొక్కాలు కొత్తగా అయిపోయినాయి. దీన్ని చక్కగా గంజి పెట్టి ఇస్త్రీ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మనకు రంగు ఈజీగా అమెజాన్లో కానీ మీషోలో కానీ కదం కలర్స్ అంటే దొరుకుతాయండి. మనకి ఏ కలర్స్ కావాలో తెచ్చుకొని చక్కగా వాడండి. ఇలాగే చీరలకైనా, ప్యాంట్లకైనా, జాకెట్స్ అయినా, మన దేనికైనా సరే ఈ కలర్స్ చక్కగా మనం వేసేసుకోవచ్చండి. ఇంతకు ముందు రోజుల్లో అంటే చక్కగా కలర్స్ వేసేవాళ్ళు దొరికేవాళ్ళు, అద్దకం కలర్స్ అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కూడా రావట్లేదు. మనం ఇలాంటి కలర్స్ తెచ్చుకొని మనకి ఏ కలర్ కొంచెం లైట్గా ఉన్నది అనుకున్న బట్టలకు వేసుకోవచ్చు. చక్కగా మన ఇంట్లోనే నీట్గా తయారు చేసుకోవచ్చు. కొత్త బట్టలు రంగులు పోయినాయి అని పడేసే పని లేకుండా ఇలా చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదా, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే నేను పెట్టే వీడియోస్ అన్నీ చూడొచ్చండి. సింపుల్ సింపుల్ హెల్తీ వంటలు ఉంటాయి. అలాగే ఇలాంటి చిన్న చిన్న నేను చేసే యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. మా స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉంటాయి. నా వీడియోలన్నీ చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. Thanks for watching. Bye friends.